హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నేను వెన్న తీసి నెయ్యి చేసే ప్రాసెస్ అంతా ఈరోజు వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా టిప్స్ చెప్తానమాట. నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, మేగడ తీసి ఏ విధంగా స్టోర్ చేసుకోవాలనేసి. మేగడ తీసి మనం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ముందు వీడియోలో వచ్చేసి నేను మేగడలేకే పెరుగేసాను అనమాట. ఈసారి పెరుగు వేయకుండా మేగడని స్టోర్ చేశాను. ఇప్పుడు అలా కాకుండా మనం మేగడను పెరుగు చేసి తర్వాత వెన్న తీసి ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా చేయొచ్చండి. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా వచ్చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన పాల మేగడను బయట పెట్టుకోవాలండి. బయట పెట్టుకున్నామంటే మనకు ఆ పాల మేగడంతా మెత్తబడుతుంది అనమాట. ఈ మేగడకు సరిపోయే గిన్నె తీసుకుని ఈ విధంగా మెత్తబడిన మేగడని గిన్నెలోకి వేసుకోవాలండి. మేగడలో ఎక్కడ ఉండలు లేకుండా చూసుకొని మొత్తం మేగడంతా మెత్తగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ పైన నీళ్లు పెట్టుకుని బాగా మరిగించాలండి. బాగా ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఈ మేగడ లేకపోసి చూసుకోవాలన్నమాట. కొంచెం మనం వేలు పెట్టినామంటే వెచ్చగా ఉందంటే అప్పుడు మనం ఈ పెరుగును వేసి కలుపుకోవాలండి. ఒకవేళ మీకు వెచ్చగా అనిపించలేదంటే టిప్ వచ్చేసి స్టవ్ పైన సిమ్లో పెట్టి కొద్దిసేపు వెచ్చగా అయితే సరిపోతుందండి. మనం వేలు పెట్టినామంటే కొంచెం మన వేలుకి వెచ్చగా తెలియాలి. ఆ మాత్రం వేడి ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకునేసి కిందకి దించుకొని మనం పెరుగు ఒక స్పూన్ పెరుగు వేసి ఈ విధంగా పెరుగేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం దానిపైన మూత పెట్టేసి పక్కన పెట్టుకునేస్తే మార్నింగ్ అంతా బాగా పేరిపోతుందండి. చూడండి, మార్నింగ్ లేసి చూసిన తర్వాత ఏ విధంగా పేరిందో. ఈ విధంగా పెరుగు పేరిన తర్వాత మనం ఒక త్రీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కొంచెం గట్టి పడుతుంది. మనం మిక్సీకి వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది వెన్న ఎత్తేటప్పుడు. నేను వచ్చేసి ఒక త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన వెంటనే మిక్సీకి వేయకూడదండి, కొంతసేపు తర్వాత మిక్సీకి వేసుకోవాలి.
మనం నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టామంటే పెరుగు చేసిన తర్వాత గట్టి పడదండి. కొంచెంసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే మిక్సీ పట్టకూడదండి, కొంతసేపు ఆగిన తర్వాత మిక్సీ పట్టాలన్నమాట.
టిప్ వచ్చేసి మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టలేకపోతే ఐస్ క్యూబ్స్ యూస్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవచ్చండి. ఈ విధంగా కొంతసేపు అయిన తర్వాత మనము ఈ మేగడను అనేది మిక్సీ పట్టుకోవాలి. కొంతసేపు అయిన తర్వాత మిక్సీ పట్టాను, చాలా బాగా వచ్చిందండి. వెన్న అనేది గట్టిగానే వచ్చింది. ఇందులోకి వచ్చేసి నేనేం కూలింగ్ వాటర్, ఐస్ క్యూబ్స్ ఏం వాడలేదు, బాగానే వచ్చిందనమాట. తర్వాత టిప్ వచ్చేసి మనం మేగడను ఎక్కువగా ఒకేసారి వేసుకొని మిక్సీ పట్టకూడదండి. ఫస్ట్ కొద్దిగా వేసుకొని అది వెన్న అనేది పైకి వస్తుందా లేదా అని చూసుకోవడానికి కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెంగా వేసి మిక్సీ పట్టిన తర్వాత చూడండి, వెన్న అనేది గట్టిగానే వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం చాలా చానాగా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. నార్మల్ వాటర్ అస్సలు పోయకండి. నార్మల్ వాటర్ పోసామంటే వెన్న అనేది కరిగిపోతుంది. మళ్ళీ అస్సలు సపరేట్ చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టినారంటే కూలింగ్ వాటర్ లేదా ఐస్ క్యూబ్స్ కంపల్సరీ వాడితేనండి మనకు మేగడ అనేది పైకి వస్తుంది, లేదంటే కరిగిపోతుంది.
తర్వాత వచ్చేసి మనం వెన్నను కడిగేటప్పుడు
బాగా కూలింగ్గా ఉండాలండి వాటర్. నార్మల్ వాటర్ పోసామంటే వెన్న అనేది కరిగిపోతుంది. నేను వచ్చేసి రెండు గిన్నెల్లో ఉన్నది మిక్సీ పట్టేశానండి. రెండు గిన్నెల్లో ఉన్నది మిక్సీ పట్టిన తర్వాత నాకు ఇంత వెన్న అనేది వచ్చింది. ఇప్పుడు మనం ఈ వెన్నని మళ్ళీ మనము ఒక గిన్నెలోకి సపరేట్గా కూలింగ్ వాటర్ పోసుకొని ఈ వెన్నను మొత్తాన్ని బాగా కడుక్కోవాలండి. ఇలా బాగా అదిమామంటే అందులో ఏదైనా కొంచెం డస్ట్ అలాంటివి ఉండదంటే సపరేట్ అయిపోతుంది, వెన్న అనేది పైకి వచ్చేస్తుంది. మనం నెయ్యి వచ్చి ఏ గిన్నెలో కాంచుతామో ఆ గిన్నెలోకి ఈ వెన్ననంతా సపరేట్ చేసుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఏమంటే నెయ్యి కాంచి గిన్నె వచ్చేసి అడుగు భాగం బాగా తట్టగా ఉండాలండి. నేను వచ్చేసి ఈ రైస్ కుక్కర్ తీసుకున్నాను. ఈ రైస్ కుక్కర్ తీసుకోవడం వల్ల ఏమైందంటే కొంచెం నాకు అడుగు అనేది మాడిపోయింది. అడుగు వచ్చేసి గుంతగా లేకుండా బాగా సదరంగా ఉండే అలాంటి గిన్నె తీసుకొని వెన్నను అందులోకి వేసుకొని నెయ్యి కాంచుకోవాలన్నమాట. ఈ విధంగా వెన్న మొత్తం చల్ల నీళ్ళలో బాగా కడిగేసి వెన్నను వచ్చేసి సపరేట్ చేసుకున్నాను నెయ్యి కాంచడానికి. చూడండి, నాకు ఎంత వెన్న వచ్చింది. ఇప్పుడు ఈ వెన్న మొత్తాన్ని సిమ్లో పెట్టుకొని కాంచుకోవాలి, లేదంటే మనకు తొందరగా అడుగు అనేది మాడిపోతుంది. చూడండి, వెన్న అనేది కరుగుతూ ఉంది. కలర్ అసలు చూడండి ఎంత బాగుందో. అసలు ఇందులోకి నేను ఏ కలర్ కానీ యూజ్ చేయలేదండి. మనం పాలు కాంచేటప్పుడు బాగా కాంచామంటే ఆ మీగడ వల్లనే ఈ విధంగా కలర్ అనేది వచ్చేస్తుంది. ఆ మీగడ ద్వారానే నాకు ఈ విధంగా కలర్ అనేది వచ్చేసింది. నెయ్యి చాలా బాగుందండి. నారవాకు నేను ముందు వీడియోలో చూపించాను కదండి, నారవాకు ఆ ఆకుని తమలపాకుని రెండింటిని వేస్తున్నాను. ఈ విధంగా నెయ్యి మరుగుతున్నప్పుడు ఇందులోకి వచ్చేసి తమలపాకు, నారవాకు, కరివేపాకు, తులసాకు వేసేదాన్ని. ఇప్పుడు తులసాకు కరివేపాకు లేవు, నారవాకు తమలపాకు వేశాను. నెయ్యి ఇలా మరుగుతున్నప్పుడు మనకు కాగిందా లేదా అని తెలియాలంటే కింద వచ్చేసి గోదావరి అనేది ఉంటుందండి. ఇది చూడండి, ఇది తెల్లగా ఉందంటే ఇంకా కొంతసేపు మనకి నెయ్యి కాగాలని అర్థము. ఇది కొంచెం కలర్ తిరిగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకునేసి కిందకి దించుకునేయాలండి. స్టవ్ మీద పెట్టామంటే అడుగు ఎక్కువగా మాడిపోతుంది. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి. నేను చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా ఉందో, చాలా కలర్గా ఉంది, మంచి సువాసన వస్తుంది. తర్వాత టిప్ వచ్చేసి మనం ఏ దాంట్లోకైతే మనం నెయ్యిని స్టోర్ చేసుకుంటామో అది వచ్చేసి ఏ మాత్రం తడి లేకుండా చూసుకోవాలండి. తడి లేకుండా ఉండే దాంట్లోకి మనం నెయ్యిని ఈ విధంగా వడగట్టుకొని పెట్టుకోవాలి. నేను మొత్తం నెయ్యి అంతా వడగట్టేశాను. ఈ ఈ బాటిల్కి వచ్చిందండి నాకు నెయ్యి మొత్తము. ఇంకొక టిప్ వచ్చేసి మనకు అడుగున ఉంటుంది కదండి గోదావరి, అదంతా కానీ మనం ఒకే బాటిల్లోకి వేసుకోకూడదండి. సపరేట్గా ఒక గిన్నెలోకి ఈ విధంగా తీసుకొని కొని మనం ప్రెస్ చేసామంటే ఆ గోదావరిలో ఉన్న నెయ్యి అంతా మొత్తం గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇలా కొంచెం ప్రెస్ చేసామంటే అందులో ఉన్న నెయ్యి మొత్తం అంతా వచ్చేస్తుంది. చూడండి నాకు ఎంత నెయ్యి వచ్చింది ఆ గోదావరిలో ఉన్న నెయ్యి అంతా. ఈసారి నాకు వచ్చేసి నెయ్యి చాలా తక్కువ వచ్చిందండి, ఎందుకంటే నేను మధ్య మధ్యలో పాలు తీసుకొచ్చుకోలేదన్నమాట. అందుకనేసి ఈసారి చాలా తక్కువగా వచ్చింది నెయ్యి అనేది. నెయ్యిని వచ్చేసి ఈ విధంగా బాటిల్లో వడగట్టి పెట్టిన తర్వాత మరుసటి రోజు చూపిస్తానండి ఈ విధంగా గడ్డ కట్టింది అనేది. మరుసటి రోజుకు చూడండి, బాటిల్ మూత ఓపెన్ చేయగానే మంచి సువాసన వచ్చింది. గిన్నెలో ఉండేది కానీ చాలా బాగుందండి. స్పూన్తో ఎత్తి చూస్తుంటే చాలా పూస పూసగా ఉంది, చాలా మంచి సువాసన వచ్చింది, గడ్డ కట్టింది, చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.